ఇప్పుడు మీరు చూడబోయే ఈ స్టోరీ విక్టరీ వెంకటేష్ సినిమా చంటికి కాస్త అటు ఇటుగా ఉంటుంది. ధనవంతుల అమ్మాయిని పేదవాడు ప్రేమిస్తే ఏమవుతుందో మనం చంటిలో చూశాం. అది పెద్ద హీరో కాబట్టి క్లైమాక్స్ను పాజిటివ్గా ఉంచి శుభం కార్డు వేశారు. కానీ ఆ ముగ్గురు సోదరులు రియల్ లైఫ్లో ఓ ప్రేమికుడికి ఎదురైతే ఎలా ఉంటుందో ఈ స్టోరీలో చూద్దాం. నిజమైన కథకు సినిమాకు ఎంత తేడానో ఈ real crime story చూస్తే అర్థమవుతుంది. అది ఇండో పాక్ బార్డర్ గ్రామం. ఆ ఊరి పేరు కేమ్ కరణ్. ఇది పంజాబ్లోని టార్నీ తరణ్ జిల్లాలో ఉంది. ఈ గ్రామంలో జాట్ సిక్కులదే ఆధిపత్యం. అయితే సరిహద్దుకు పక్కనే ఉన్న పొలాలు, పంట కాలువలు, కొండలు సుందరంగా ఉంటాయి. ఆ సరిహద్దు దగ్గర ఉన్న ఈ గ్రామంలో వ్యవసాయం బాగా చేస్తారు రైతులు. చాలా వరకు డెబ్బై శాతం ధనవంతులున్నారు. ఈ గ్రామంలో ఇరవై ఏళ్ల హసన్ ప్రీత్ సింగ్ అనే యువకుడు కూడా ఉన్నాడు. ఇతని తండ్రి వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అది కూడా మూడు ఎకరాల్లో మాత్రమే వ్యవసాయం చేస్తూ మిగతా సమయాల్లో కూలి పనులకు కూడా వెళుతూ ఉంటాడు. కానీ కొడుకును బాగా చదివించాలి అనుకున్నాడు తండ్రి. కానీ హసన్ ప్రీత్ సింగ్కు చదువు పెద్దగా అబ్బలేదు. చదువులో యావరేజ్ స్టూడెంట్. కానీ సొంతంగా వ్యాపారం చేసి లైఫ్లో ఎదగాలి అనుకున్నాడు. అయితే అదే గ్రామానికి చెందిన పంతొమ్మిదేళ్ల యువతి రమణదీప్ కౌర్ ప్రేమలో పడ్డాడు ఈ యువకుడు. ఆమె ధనవంతురాలే కాదు, ఊళ్ళో పెదరాయుడు లాంటి జస్సా సింగ్ కూతురు కూడా. ఇతనికి ముగ్గురు సోదరులు. ఊళ్ళో వీరిదే పెత్తనం. జస్సా సింగ్ పేరు చెబితే అంతా భయపడతారు. ఇతని సోదరులు కూడా మొత్తం నియోజకవర్గంలోనే తోపులు. రాజకీయంగా కూడా వీరికి ఎంతో పలుకుబడి ఉంది. ఈ పెదరాయుడు జస్సా సింగ్ కూతురే ఈ రమణదీప్ కౌర్. అలాగే ఈ జస్సా సింగ్ కొడుకు ఆకాష్ సింగ్కు పెళ్ళైంది. అతని భార్య మంజిత్ కౌర్ మనో ధనవంతురాల ఫ్యామిలీ నుంచి కోడలుగా వచ్చింది. మొత్తానికి జస్సా సింగ్కు పరువు ప్రతిష్టలు కరెన్సీ కంటే కాస్ట్లీమైనవని ఫీల్ అవుతూ ఉంటాడు. ఓపెన్ టాప్ జీపులో గ్రామంలో నుంచి వెళుతుంటే వందలాది మంది వంగి వంగి దండాలు పెడతారు. ఇక మనం సినిమాల్లో చూసినట్టు ధనవంతురాలైన అమ్మాయి పేదవాడి ప్రేమకే పడిపోతుంది. నిజంగా ఇక్కడ ఈ గ్రామంలో కూడా అదే జరిగింది. పేదవాడి దగ్గర డబ్బు లేకపోయినా అంతకంటే విలువైన మంచితనం, ప్రేమ దొరుకుతుంది. అదే ఈ హసన్ ప్రీత్ సింగ్లో రమణదీప్ కౌర్కు లభించింది. తమ ఇంట్లో తండ్రి గంభీరం, బాబాయిల బెదిరింపులు, ఇంట్లో అంతా సీరియస్ ఫేసులు చూసి రమణదీప్కు బోరు కొట్టేసింది. నవ్వుతూ హుషారుగా బైక్పై తిప్పే హసన్ ప్రీత్ ప్రేమ బాగా నచ్చింది. తమ ధనికుల ఇంట్లో సమయానికి పిలిస్తే డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి ఆ తర్వాత మూతి తుడుచుకుని ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోతారు. నాన్న పెత్తనం మాత్రమే ఆమెకు కనిపించేది. కానీ సినిమాల్లో చూపించినట్టుగా రమణదీప్కు నేలబారు చీప్ ప్రపంచం చూపించాడు హసన్ ప్రీత్. తన స్నేహితులతో సినిమాలకు తీసుకెళ్లాడు. సాయంత్రం వేళ బజ్జీలు తినిపించేవాడు. పక్క టౌన్లో అలా షికార్లు కొట్టేవాడు. మొత్తానికి సరదాలతో ముంచెత్తాడు. అలా అలా రెండేళ్లు గడిచిపోయాయి. అయితే విలేజ్లో అక్రమ సంబంధాలైనా సరే ప్రేమలైనా సరే తొందరగా బయటపడతాయి. అయితే ముందుగా ఇక్కడ హసన్ప్రీత్ సింగ్ తండ్రి పర్వీందర్కు తన కొడుకు ప్రేమ కథ తెలిసింది. జస్సా సింగ్ కూతురును బైక్పై కూర్చోబెట్టుకుని తిరుగుతుండగా గ్రామస్తులు చూసి ఆయనకు చెప్పారు. దీంతో గజగజ వణికిపోయాడు ఆ తండ్రి. మనం ఊళ్ళోనే బ్రతికుండాలంటే నువ్వు ఆ అమ్మాయిని వదిలేయాలి, లేదంటే చంపేస్తారని పర్వేందర్ సింగ్ తన కొడుకును భయపెట్టాడు. కానీ ఉడుకు రక్తం ఉన్న కొడుకు తండ్రిని భయపడొద్దని చెప్పాడు. నువ్వెందుకు భయపడుతున్నావు? లోకం మారింది, వాళ్ళు మనల్ని బెదిరించేందుకు పోలీసులు కాదు, వాళ్ళకేమీ మన మీద హక్కు లేదు, కావాలంటే నిన్ను కూడా తీసుకుని ఆ అమ్మాయిని లేపుకుపోతాను, భయపడకు అని తండ్రికి ధైర్యం చెప్పాడు. కానీ తండ్రి మాత్రం వణికిపోతూనే ఉన్నాడు. ఆ అమ్మాయితో తిరగొద్దని తల్లి కూడా హసన్ ప్రీత్ను చేతులు పట్టుకుని బ్రతిమలాడింది. ముందు ఈ ఊళ్ళో నుంచి వెళ్లిపోవాలని కొడుకుకు చెప్పింది. అతడి దగ్గరి స్నేహితులను కూడా పిలిపించి హసన్ ప్రీత్కు చెప్పించారు. అస్సలు వినలేదు. కాలేజీకి రమణదీప్ కౌర్ జీప్లో బయలుదేరగానే కొంత దూరం నుంచి బైక్ మీద ఆమెను ఫాలో అయ్యేవాడు. ఆమెను కాలేజీలో దింపి డ్రైవర్ జీపును తీసుకొచ్చి ఇంటికి వచ్చేవాడు. ఇక డ్రైవర్ అలా వెళ్ళిపోగానే కాలేజీ ఎగ్గొట్టి లవర్తో షికార్లు చేసేది రమణదీప్. కానీ ఆ రోజు డ్రైవర్ జస్సా సింగ్ ఇంటికి కిరాణా సామాను తీసుకెళ్లేందుకు ఒక షాపు దగ్గర ఆగాడు. ఆ సమయంలోనే తమ యజమాని కూతురు హసన్ ప్రీత్ బైక్ వెనుక కూర్చొని గట్టిగా పట్టుకుని వెళుతుండగా చూశాడు. వెంటనే ఫోన్లో వారిద్దరి ఫోటోలను తీశాడు. వాటిని తన యజమాని కొడుకైన ఆకాష్కు పంపాడు. ఆ ఫోటోలో బైక్ వెనుక కూర్చుంది తన చెల్లెలేనని భయపడ్డాడు. వెంటనే ఫోన్ చేసి కనుక్కోగా మన ఊరి కుర్రాడితోనే అమ్మాయి గారు బైక్పై వెళుతున్నారని చెప్పాడు. ఈ విషయం కాస్త జస్సా సింగ్కు తెలియడంతో హసన్ ప్రీత్ తండ్రికి కబురు పెట్టి పిలిపించాడు. నీ కొడుకుకు నా కూతురుతో పనేంటని భయపెట్టాడు జస్సా సింగ్. ఏదో ఫ్రెండ్స్ అయి ఉంటారు, లేదంటే అమ్మాయి గారికి ఏదైనా అవసరం ఉంటే చేసి ఉంటాడు, మీరు మరోలా అనుకోవద్దు, మీ దొరల కుటుంబం జోలికి మావాడు ఎందుకు వస్తాడు, నన్ను నమ్మమని దండం పెట్టి బయటపడ్డాడు పర్వేందర్ సింగ్. ఏదైనా తేడా జరిగితే మొత్తాన్ని లేపేస్తామని పర్వేందర్ సింగ్ను బెదిరించి పంపించేశాడు జస్సా సింగ్. అలా భయపడుతూ ఇంటికి చేరుకున్నాడు పర్వేందర్. కొడుకు ఇంటికి రాగానే చేయి కూడా చేసుకున్నాడు. నువ్వు జస్సా సింగ్ కూతురుతో తిరుగుతున్నావని అతనికి తెలిసింది, నన్ను పిలిచి భయపెట్టాడు, ఆ అమ్మాయిని వదిలేయాలని, లేదంటే నేను చస్తానని బెదిరించాడు తండ్రి. దీంతో మ్యాటర్ సీరియస్ అయిందని గ్రహించి సరేనన్నాడు కొడుకు. మరోవైపు కూతురు మీద నిఘా పెట్టాడు జస్సా సింగ్. ఇటు తండ్రి మాటలకు భయపడ్డ హసన్ ప్రీత్ తన లవర్తో దూరంగా జరిగాడు. కానీ ఆమె ప్రతిరోజు ఫోన్ చేస్తూ గంట గంటకు మెసేజ్ పెడుతూ పిలిచేది. చివరకు ఒక రోజున హసన్ ప్రీత్ కాలేజ్ దగ్గరకు వెళ్లి అతన్ని కలిసింది. అంతేకాదు అందరి ముందు హక్ చేసుకుని ముద్దు కూడా పెట్టేసింది. నువ్వు లేకుండా నేను బ్రతకలేను, లేచిపోదాం, చావైనా బ్రతకైనా నీతోనేనని చెప్పింది. కాలేజ్ అంతా చూస్తుండగానే రమణదీప్ కౌర్ అతనితో ఈ విషయం చెప్పింది. ఈ విషయం జస్సా సింగ్కు క్షణాల్లో తెలిసిపోయింది. ఆ తర్వాత కూతురు ఇంటికి రాగానే ఆమె ఫోన్ని లాక్కొని చూశారు. అందులో తన ప్రియుడితో కలిసి తీసుకున్న సెల్ఫీలు, ఫోటోలు, వాట్సాప్ చాట్లు ఎన్నో ఉన్నాయి. దీంతో ప్రేమ ముదిరిందని గ్రహించారు జస్సా సింగ్, అతని సోదరులు. ఆదివారం రోజున అంటే మే పన్నెండు రెండు వేల పద్దెనిమిదిన పశువుల మేత మేసేందుకు కొడుకును పంపించాడు తండ్రి పర్వేందర్. అదే సమయంలో జస్సా సింగ్ సోదరులు వారి కొడుకులు బలవంతంగా హసన్ ప్రీత్ను లాక్కెళ్తుండగా పక్కింటి వారు చూసి సమాచారం ఇచ్చారు. వెంటనే తండ్రి పరిగెత్తుకెళ్లినా ఈ లోపే దొరల బిల్డింగ్లోకి తీసుకెళ్లారు. గేటు పెట్టడంతో పాటు అక్కడ మనుషులెవరినీ కూడా లోనికి పంపించొద్దని చెప్పారు. జస్సా సింగ్ను అడిగే ధైర్యం గ్రామంలో ఎవరికీ లేదు. అతని తమ్ముళ్లు మహా రౌడీలు, వారికి నేర చరిత్ర కూడా ఉంది. పోలీసులే వారి ఇంటి ముందుకు వచ్చి నిలబడి అనుమతి అడుగుతారు. తన కొడుకు ఉదయం వెళ్ళినా సరే మధ్యాహ్నం వరకు బయటికి రాకపోవడంతో గ్రామ సర్పంచ్తో పాటు ఇతర పెద్దలను అడిగి సాయం చేయాలని కోరాడు పర్వేందర్. కానీ తమ వల్ల కాదన్నారు. నీ కొడుకు జస్సా సింగ్ కూతురుతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడట, ఆయన వ్యక్తిగత విషయాల్లోకి మేము వెళితే మాకు చిరాకులు పెడతాడు, వదిలేయమన్నారు. దీంతో రోజంతా ఇంటి ముందు హసన్ ప్రీత్ తల్లిదండ్రులు, బంధువులు నిలబడ్డారు. ఇక జస్సా సింగ్ ఇంట్లోకి వారి మనుషులు వెళ్లేవారు వెళుతున్నారు, వచ్చేవారు వస్తున్నారు, కానీ ఏమీ చెప్పడం లేదు. చివరకు అందులో పనిచేసే ఓ వ్యక్తి కొడుకు నీ కొడుకును జస్సా సింగ్ బిడ్డను ఇంటి వెనకాల ఉన్న పశువులం కొట్టం పక్కన ఉన్న గదిలోకి తీసుకెళ్లారు, అంతకు మించి నాకేమీ తెలియదని చెప్పాడు. రోజంతా ఎదురు చూసినా సరే జస్సా సింగ్ కనీసం ఇంటి లోపలికి కూడా పర్వీందర్ను రానివ్వలేదు. ఇక చేసేది లేక తమ బంధువుల సాయంతో డిఎస్పీ సుల్ఖాన్ సింగ్ను కలిసి సాయం చేయాలని వేడుకొన్నారు. వెంటనే ఆయన తన సిబ్బందితో కలిసి జస్సా సింగ్ ఇంటికి వచ్చాడు. నీతి నిజాయితీతో పాటు ధైర్యం ఉన్న వ్యక్తి ఈ డిఎస్పీ. స్థానిక పోలీసులు జస్సా సింగ్కు భయపడతారని ఆయనే ఇంటి ఇచ్చేశాడు. గేటు దగ్గర ఉన్న వారిని బెదిరించి సిబ్బందితో కలిసి లోనికి వెళ్లారు. ఇంట్లో వారిని అడిగితే సమాధానమివ్వలేదు. జస్సా సింగ్ గంభీరంగా కూర్చొని ఉన్నాడు. సరాసరి లోపలికి వెళ్లిపోయి ఇంటి వెనకాల ఉన్న కొట్టంలోకి వెళ్ళగా హసన్ ప్రీత్ సింగ్ శవమై కనిపించాడు. తీవ్రంగా హింసించి చంపినట్లు డిఎస్పీ గుర్తించాడు. అంతేకాదు, మరో షాకింగ్ ఏంటంటే ఇంట్లోని మరో గదిలో హసన్ ప్రీత్ ప్రియురాలు రమణ్దీప్ కౌర్ కూడా చనిపోయి ఉంది. ఆమె మెడకు ఉరేసి చంపారు కుటుంబ సభ్యులు. ఇదంతా చూసిన డిఎస్పీ వారి మృతదేహాలను పోస్టుమార్టంకి పంపించారు. ఆ తర్వాత మొత్తం కుటుంబ సభ్యులను అరెస్టు చేసి విచారణ మొదలు పెట్టగా ఈ కథ మొత్తం బయటపడింది. చివరకు తన కూతురు శవానికి అంత్యక్రియలు చేసేందుకు కూడా జస్సా సింగ్ అతని సోదరులు ముందుకు రాలేదు. దీంతో కొడుకుతో పాటే రమణదీపకు కూడా అంత్యక్రియలు చేయించాడు పర్వేందర్ సింగ్. తన మాట వినకుండా ప్రేమించి చనిపోయాడని తండ్రి మీడియా ముందు కన్నీరు మున్నీరయ్యాడు. అయితే జస్సా సింగ్ కేసుకు సంబంధించి మీడియాకు పోలీసులు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. తన పొలిటికల్ పవర్ను ఉపయోగించి ఈ కేసు గురించి బయటకు ఎలాంటి వివరాలు పొక్కనివ్వకుండా జస్సా సింగ్ జాగ్రత్త పడ్డాడు. చివరకు మూడు నెలల తర్వాత కుటుంబం మొత్తం బెయిల్ మీద బయటకొచ్చింది. కానీ వారి ప్రేమ కథ మాత్రం పంజాబ్ను కదిలించింది. చంటి సినిమాలో కేవలం వెంకటేష్ని వదిలేశారు. కానీ రియల్ లైఫ్లో మాత్రం ప్రేమించిన కూతురును చంపుకొని ఆమె ప్రియుడిని చంపాడు జస్సా సింగ్. ఈ క్రూరమైన ఘటన యావత్ పంజాబ్ను ఆ రోజుల్లో షేక్ చేసింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.